వీక్షకులకు నమస్కారం మిత్రులారా. మరి ఎన్నో సక్సెస్ స్టోరీస్ ఎన్నో ఎవరెవరు ఎలా పైకి వచ్చారో చూసాం. మన టాటా గారి గురించి కానీ, రామోజీరావు గారి గురించి కానీ, అలాగే రామారావు గారు, నాగేశ్వర గారు, సినిమా పరిశ్రమల పెద్దలు ఎవరెవరు ఎలా వచ్చారో ఏంటో అనేది మనం మాట్లాడుకున్నాం. ఇంకా అలాగే బయట చాలామంది మరి ఉద్యోగాలు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఎలా పైకి వస్తున్నారో ఎన్నో సక్సెస్ స్టోరీస్ మీరు విన్నారు. మీకు స్ఫూర్తి, ప్రేరణ, ఉత్సాహం, పట్టుదల కలిగించడానికే ఈ సక్సెస్ స్టోరీస్. మరి ఇవాళ సక్సెస్ స్టోరీస్ తీసుకుంటే మరి మొన్న చెప్పుకున్నాం, అలాగే మరి ఇవాళ కూడా కొన్ని సక్సెస్ స్టోరీస్ చెప్పుకుందాం. మరి చూసుకుంటే మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూసుకుంటే పానీపూరి ఇవన్నీ వేసుకుని బతుకుతున్నారు. అలాగే చపాతీ, పరోటా, మరి ఆ పిండి కూడా ఇప్పుడు మార్కెట్లో విరివిగా అమ్ముడుపోతుంది. చపాతీ, పరోటా, ఇడ్లీ, గారెల పిండి, అట్ల పిండి, మరి అవి కూడా అమ్ముకుంటూ బతికే వాళ్ళు ఉన్నారు. అలాగే బాదం పాలు, ఈ సోడాలు, ఈ సమ్మర్లో సీజనల్ ఫ్రూట్స్ ఇవి అమ్ముకుని కూడా పైకి వచ్చే వాళ్ళు ఉన్నారు. అలాగే చూసుకుంటే మరి ఒక రైల్వే ఎంప్లాయ్ అండి బీఫ్ షాప్ నడుపుతున్నాడు. నేను చాలా ఆశ్చర్యపోయా అది చూసి, అదేంటి రైల్వే ఎంప్లాయ్ అండి నెలకి 80,000 70,000 జీతగాడు అండి నామోషి పడకుండా. అలాగే ఆర్టీసీ డ్రైవర్ కూడా ఒక అతను కండక్టర్, మరి ఆయన కూడా టిఫిన్ షాప్ నడుపుతున్నాడు పటమట సెంటర్లో. అలాగే చూసుకుంటే ఇంకా చాలా సక్సెస్ స్టోరీస్. అలాగే ఒక అతను అప్పి ఆటో తీసుకొని ఐరన్ యార్డ్లో ఈ లోడింగ్ అన్లోడింగ్ చేస్తున్నాడు. బాగా ఆర్డర్లు పరిచయాలు బాగా పెరగడంతో మళ్ళీ వాళ్ళ అబ్బాయిని దించాడు. మళ్ళీ ఇంకొక ఆటో తీసుకుని అలాగే ఇంకో చిన్న అబ్బాయిని కూడా పెంచాడు, దించాడు. మరి అతను డిగ్రీ చదువుతున్నాడు, అయినా కూడా ఎర్నింగ్ అండ్ లెర్నింగ్ చదువుకుంటూ కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే అబ్దుల్ కలాం గారు కానీ ఇంకా మరి వీళ్ళంతా పేపర్ బాయ్గా చేసి వచ్చిన వాళ్ళు, టీ అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు, చెప్పుకున్నాం. పన్నీర్ సెల్వం గారు మరి టీ అమ్ముకునే ముఖ్యమంత్రిగా మరి ఆయన ఎదిగాడు. మరి అలాగే తీసుకుంటే మరి అలాగే ఈ ఆటలో మరి ఒక ఆమె పెద్ద వయసు ఆవిడ కోడిగుడ్డట్టు నైట్ పూట ఈ హమాలీలకి కోడిగుడ్డట్టేసి మరి ఆమె సంపాదించుకుంటుంది. నెలకు వచ్చేసరికి ఒక 50,000 40,000. ఆమెను చూసి ఇంకొక 2 షాపులు బిగినాయి. మరి కోడిగుడ్డట్టు 25 రూపాయలు అలా చప్పున అమ్ముకుని వేస్తూ మంచి బాగా సంపాదించుకుంటున్నారు లాభాలు. అలాగే మష్రూమ్స్ కూడా చేసుకుంటూ పుట్టగొడుగుల వ్యాపారం అలాగే హోల్సేల్గా కూడా అమ్ముకుంటూ కూరలు వాటిల్లో బాగుంటుంది టేస్ట్గా. మరి మాంసం ముక్కల్లాగా రుచిని తలపిస్తాయి. మరి అలాగే మరి మీల్ మేకర్స్ అని వచ్చాయి. తర్వాత మంచూరియా చేసుకుని అమ్ముకునే ఉన్నారు. అలాగే ఈ స్వీట్ కార్న్, మొక్కజొన్న, ఈ తర్వాత బొప్పాయి, ఈ మొక్కజొన్నలు కూడా ఉడకబెట్టి కాల్చి, అలాగే పల్లీలు కూడా ఉడకబెట్టి కాల్చి అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, వేపినవి ఉడకబెట్టినవి. మరి మీరు చూడండి మిత్రులారా, మరి ఔరంగజేబు తీసుకుంటే చరిత్రలో మరి ఆయన టోపీలు కుట్టి మరి ఎలా పైకి, మరి ఆయన టోపీలు కుట్టేవాడు. ఒక మహాచక్రవర్తి, మొఘల్ సామ్రాజ్య చక్రవర్తి అనే ఇది లేకుండా నామోషి పడకుండా ఆయన ఆ టోపీల మీద టోపీలు కుడుతూ వచ్చిన ఆదాయంతో మరి ఆయన బతికాడు. మీరు అది గమనంలో పెట్టుకోండి.
మరి చాలామంది జీవితాలు తొంగి చూస్తే ఎంతో నిరాడంబరంగా వాళ్ళ జీవితాలని కొనసాగించారు. మరి ఆయన కూర్చుని తినొచ్చు, మొఘల్ చక్రవర్తి కాబట్టి. కానీ అతనికి అది ఇష్టం లేదు. తన పొట్టకొట్టికి టోపీలు కుట్టుకునేవాడు ఆయన. మీరు చూడండి, మరి అలాగే చాలామంది చరిత్రలు తీసుకుంటే మరి చాలామంది గొప్ప వాళ్ళంతా చాలా నిరాడంబరమైన జీవితం, అత్యంత నిరాడంబరమైన జీవితం గడిపిన వాళ్ళే. మరి ఆడంబరాలకు నామోషి పడితే, ఆడంబరాలకు పోతే ఉన్నదంతా ఊడ్చుకుపోద్ది. నామోషి పడమాకండి. నేడు చేయాలన్న పని నేడే చేయండి, రేపటి వాయిదా వేయమాకండి. రావణాసురుడు స్వర్గానికి నిచ్చెన వేసే శక్తి ఉన్నా కూడా రేపటికి వాయిదా వేస్తూ వాయిదా వేస్తూ వచ్చి చివరికి ఆయన స్వర్గానికి నిచ్చెన లేకుండానే మరి చనిపోయాడు. మీరు గమనంలో పెట్టుకోండి. క్రమశిక్షణ అనేది లేనిది జీవితంలో పైకి రాలేము. మనం పదే పదే చాలా వీడియోలో చెప్పుకున్నాం. క్రమశిక్షణ అనేది జీవితంలో వస్తే మరి టైంకి లేవడం, పంక్చువాలిటీ, టైంకి వెళ్ళడం, డ్యూటీ చేసుకుని మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవచ్చు. మీరు అది ఆలోచించండి. మనం ఉన్న ఆదాయ వనరులు ఉన్నాయి, చాలా విరివిగా ఉన్నాయి, కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పెరిగాయి. మరి ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళు మరి వాళ్ళు కూడా చూసుకుంటే మరి ఏదో ఒకటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటున్నారు. బ్యూటీషియన్ కోర్సులని ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే కూలర్లు గీలర్లు తయారు చేసి అమ్మడం, ఫిట్టింగ్ చేయడం, ఏసీ మెకానిజం నేర్చుకోవడం, టైలరింగ్ నేర్చుకోవడం, మరి ఇవన్నీ నేర్చుకుంటున్నారు. స్వయం ఉపాధి, చేతిలో విద్య అనేది ఉంటే ఏదో ఒక దాంట్లో మరి పైకి వస్తాం అన్నారు. దీంతో మరి జాకీలు బాగు చేసేవాళ్ళు ఉన్నారు, ఆటో స్పేర్ పార్ట్స్, ఈ ఆటోమొబైల్ షాపులు, ఈ టూ వీలర్స్ స్పేర్ పార్ట్స్ sales మ్యాన్గా చేసేవాళ్ళు ఉన్నారు. మరి చేస్తూ కూడా మరి టైర్లు పంక్చర్లు వేస్తూ కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇంజిన్ ఆయిల్స్ మారుస్తూ కూడా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ తీసేసిన మడ్డాయిలు మళ్ళీ తీసుకెళ్ళి అవి కొనుక్కుంటారు. మళ్ళీ మార్చినందుకు బైక్లో ఇంజిన్ ఆయిల్ మార్చినందుకు 50 రూపాయలు, పంచర్ వేస్తే 100 రూపాయలు. మరి చూడండి, ట్యూబ్లెస్ టైర్ పంచర్ అయితే తొందరగా 5 నిమిషాలు 10 నిమిషాలు అయిపోద్ది. మరి నామోషి పడకుండా ప్రతిదీ ఏదో ఒక విద్య అభ్యాసం కోర్సు విద్య ఏదైనా నేర్చుకుంటేనే వచ్చుద్ది. ఒక శ్రద్ధ ఆసక్తి ఉంటే మీలో ఉన్న శక్తిని ఆటోమేటిక్గా లేపుద్ది. పదే పదే ఎన్నో వీడియోల్లో మనం చెప్పుకున్నాం. మీరు గమనంలో పెట్టుకోండి. మీరు కొంతమంది స్ఫూర్తి కథలు అంటే మీకు ప్రేరణ ఉత్సాహం కలుగుద్ది. అందుకే జీవిత చరిత్రలు ఆత్మకథలు చదవమనేది పెద్దలు. మరి మీకు ఈ సక్సెస్ స్టోరీస్ చెప్పడానికి కారణం మీలో పట్టుదల కలిగించడానికే కానీ మరి వేరే ఉద్దేశం లేదు. మిమ్మల్ని వేప్ షాప్ పెట్టుకోమని కాదు, వేరే తప్పుగా అనుకోమాకండి. మరి అతను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. తను మరి బ్రతుకు తెరువు ఫస్ట్ నుంచి అది కాబట్టి దాన్ని విడవకుండా అది కూడా చేసుకుంటున్నాడు. ఆదివారం శనివారం తప్పేం లేదు, అది నామోషి. అలాగే మరి థర్మల్ పవర్ స్టేషన్ ఎంప్లాయ్ అండి. ఆయన కూడా మరి వాళ్ళ బావగారి షాపులో చీకులు అమ్ముతూ బావ దగ్గర మరి పావుల పర్సన్ మరి పెట్టుబడి పెట్టాడు కాబట్టి ఆయన వచ్చిన దాంట్లో పర్సంటేజ్ తీసుకుంటే 2000 వస్తుంది ఆయనకి. చాలా సంతోషం వ్యక్తం చేశాడు నాతో, అన్నయ్య ఇలా వస్తుంది సెకండ్ అవతారం అని.
పచ్చళ్ళు హోల్సేల్గా అమ్ముతూ మరి ఎక్స్పోర్ట్ చేస్తూ అమెరికాకి ఆవకాయ పచ్చళ్ళని అయ్యని ఇయ్యని చేస్తూ, ఈ సమ్మర్ సీజన్ కాబట్టి రకరకాల ఊరగాయ పచ్చళ్ళు అవి ఉంటాయి. మరి హోల్సేల్గా కంపెనీలు ఉన్నాయి. మరి కొన్ని చోట్ల చాలా తక్కువ రేటుకి ఆఫ్ రేటుకి మీకు దొరుకుతాయి. అలాగే చెప్పులు కూడా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. హోల్సేల్గా చెప్పులు తెచ్చి మరి తోపుడు బండిపై వేసుకుని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. షాపులు పెట్టి స్తోమత ఉంటే షాపులు పెట్టుకుని నడుపుకునే వాళ్ళు ఉన్నారు. చెప్పులు, షూస్ అవి. అలాగే ఆర్గానిక్ ఆయిల్స్ కూడా మరి స్వచ్ఛమైన గానుగ నూనెలు మరి ఇప్పుడు అమ్ముకునే బతికే వాళ్ళు ఉన్నారు. కరోనా టైంలో కూడా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. కరోనా టైంలో ఫుడ్ పెట్టి పేషెంట్లకి 6 లక్షలు సంపాదించాడు ఒక అతను. ఈ ముసుగు అది ఉంటుంది కదా, రక్షణ కోటు, మరి అది ముసుగు ధరించి మరి ఆయనకి కరోనా సోకకుండా మరి పేషెంట్లకి ఫుడ్ తినిపించి 6 లక్షలు. ప్రతిదానికి ఒక ఆలోచన విధానం అనేది ఉంటే మరి అంబులెన్స్ డ్రైవర్ ఒక అతను కరోనా టైంలో 2 మెడిసిన్స్ రోజు హైదరాబాద్ నుంచి తెస్తూ చక్కగా అమ్ముకున్నాడు. దాని మీద 3500 ఆయనకి మిగిలి, 1500 బాటిల్ తెస్తే 3500 తిరిగి ఆ బాటిల్ అమ్మేవాడు మెడిసిన్. మరి 2 బాటిల్ అంటే మరి లెక్కేసుకుని ఎంత మిగులుతుంది ఆయనకి? 3500, 3500, 7000, 7000లో 1500 తీసేస్తే మరి ఆయన చూడండి మరి 5.5, 5000 చిల్లర దాకా ఆయన సంపాదించుకున్నాడు, 5000. మరి అలాగా ఈజీగా ఆయన 10, 15 లక్షలు 10 లక్షల దాకా దాచుకున్నాడు మరి ఆయన కరోనా టైంలో కూడా. మరి ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా మరి దాన్ని ముఖంలో ధైర్యంతో వాళ్ళు కొంతమంది దాన్ని క్యాష్ చేసుకున్నారు. అది నేను అనేది. మీరు కూడా ఆలోచించండి. మరి కూర్చొని ఆలోచిస్తూ మరి కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అక్కడ మరి అడుగు ముందుకు వేయలేరు. ఏదో ఒకటి మరి కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో అన్నారు మహాకవి శ్రీశ్రీ గారు. మరి దాన్ని స్ఫూర్తి ప్రేరణగా మీరు తీసుకోవాలి. మరి మహాకవులు మరి వాళ్ళు మీకు ఎంతో చైతన్యం కలిగించడానికి మరి ఇవన్నీ చెప్పేది పాటలు కానీ మరి ఇది కానీ. మీరు చూడండి మిత్రులారా, మీరు ఇంకా చాలా మార్గాలు అన్వేషించండి. మీరు చూస్తూ ఉంటే కొత్త కొత్త ఈ పేపర్ ప్లేట్లు, డిస్పోజల్ గ్లాసులు కూడా డెలివరీ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. పొద్దున్న మొలకెత్తి విత్తనాలు అమ్మేవాళ్ళు ఉన్నారు. రాగి జావ, రాగి మాల్ట్ ఇవన్నీ అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. మరి చూడండి మీరు రకరకాలుగా మరి బతుకుతున్నారు. అదే మార్గాలు అన్వేషిస్తున్నారు. లేడీస్ కూడా స్వయం ఉపాధి బ్యూటీషియన్ కోర్సు నేర్చుకుంటున్నారు. వాళ్ళు ఆటో డ్రైవర్లుగా మరి ఇటుగా వెళ్తున్నారు, పైలట్లుగా వెళ్తున్నారు. నిన్న మహిళా దినోత్సవం జరుపుకున్నాం. మరి మహిళలు కూడా ముందంజలో ఉన్నారు. మగవాళ్ళతో పోటీగా అన్నింటిలో చదువుకుంటూ పైకి వస్తున్నారు. మరి చూడండి, టిఫిన్ బళ్ళు అవి తోపుడు బళ్ళ మీద కూరగాయలు అమ్ముకుంటూ లేకపోతే ఫ్యాన్సీ ఐటమ్ చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారు. దాని మీద కూడా నెలకు ఒక 50,000, 30,000, 40,000, 50,000 ఇంచుమించుగా యావరేజ్గా వస్తూ ఉంటాయి. మీరు గమనించండి, ఫ్యాన్సీ బొట్టు బిళ్ళని, తర్వాత ఈ రోల్డ్ గోల్డ్ బిజినెస్ చేస్తూ ఒక లేడీ మరి 2000 సంపాదిస్తుంది. చాలా గొప్పగా చెప్పింది. 1GM gold అంటారు, రోల్డ్ గోల్డ్. మరి చైన్లని, తర్వాత ఈ చెవి తిత్తులు, ముక్కు పుడకలు, మరి చూడండి మీరు అవన్నీ రింగులు గింగులు, అవి గాజులని, రింగులని, చైన్లని, ఇవన్నీ ముక్కు పుడకలని, 1GM, 1G gold, 1 gram gold.
కేజీఎం. మరి చూడండి, అది రోల్డ్ గోల్డ్ బిజినెస్ చేస్తూ రోజుకు 2000 సంపాదిస్తున్నాను చెప్పగా మరి అది గొప్ప విషయం. లేడీ, ఒక లేడీ నాకు టచ్ అయింది. మీరు కూడా అలాగే స్ఫూర్తి వాళ్ళ నుంచి స్ఫూర్తి తీసుకోండి. ఎలా చేస్తున్నారు, ఏంటి, ఎలా చేస్తున్నారు చూడండి. ఫ్యాన్సీ ఐటమ్ బొకేలు తయారు చేసేవాళ్ళు ఉన్నారు. మరి ఈ అభినందన సభలు, సన్మానాలు జరిగిన పూలదండలు సప్లై చేసేవాళ్ళు ఉన్నారు, బొకేలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కాయలు పళ్ళు అమ్ముకునే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. నామశివాడు నైట్ టీ అమ్ముతూ కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. మరి చూడండి ఇవన్నీ టీ, కాఫీ మరి యాత్రికులకు అమ్ముతూ గుడికాడ, కనకదుర్గ గుడికాడ కానీ జనాలు ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కడ ఉందో చూసుకోండి. రెడీమేడ్ బట్టలు అమ్మేవాళ్ళు ఉన్నారు, హోల్సేల్గా తీసుకొచ్చి అమ్మి మరి చీరలని అవన్నీ ఎంబ్రాయిడరీ చేసి మళ్ళీ ఇంకెక్కువ రేటుకి అమ్మేవాళ్ళు ఉన్నారు. లేకపోతే జాకెట్లు అవి కుట్టడం ఇవన్నీ నేర్చుకుంటే మరి చీరలకు ఫాల్స్లు అవి కుట్టడం, మరి ఒక మిషన్ అది తీసుకుంటే మీరు బ్రతకచ్చు, మీ కాళ్ళ మీద మీరు నిలబడచ్చు. మీకు మరి నిలబడి మీకు రూపాయి సంపాదిస్తే మీకు ధైర్యం ఉంటుంది. రూపాయి లేకపోతే మరి నలుగురిలో చిన్నపోవాల్సిన పరిస్థితి వచ్చింది. మన కాళ్ళ మీద మనం నిలబడైతే మరి ఎంతో గర్వంగా ఉంటుంది. లేదంటే తల్లిదండ్రులకు భారంగా ఉంటుంది. మరి చదువుకున్న ఒక నిష్ప్రయోజనం. మరి తల్లిదండ్రుల కలలు, ఆశలు, ఆశయాలు నెరవేర్చాలన్నా కూడా మీరు మరి ఇలాంటి సక్సెస్ స్టోరీస్ వినాలి. మరి ఎవరెవరు ఎలా పైకి వచ్చారు ఏంటి అని మరి చూడండి. Sunday Sunday classmates, Saturday classmates ఎక్కువ పడతా ఉంటాయి ఈ పేపర్లో. అట్లా ఇట్లా ప్రముఖ పత్రికలు తీసుకొని వాటిని తిరిగేయండి. ఏమేమి ఉన్నాయి అవకాశాలు చూసుకోండి. ఏ అవకాశాలు మనం సద్వినియోగం చేసుకోవడం మరి ప్రయత్నించండి. గవర్నమెంట్ జాబ్లు ఉంటే గవర్నమెంట్ జాబ్ కూడా ట్రై చేయండి. ప్రైవేట్ జాబ్లు ఉన్నా ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ గవర్నమెంట్ జాబ్ కూడా ట్రై చేయండి. గవర్నమెంట్ జాబ్ కూడా సంపాదించిన మనకు రాదు అని నెగిటివ్ ఫీలింగ్ వద్దు. మరి పాజిటివ్గా ఆలోచించండి. Be positive. అది మీ పట్టుదల, మీ కృషి, మీ ఇది, మీ దీక్ష, మీ పట్టుదల, మీ హార్డ్ వర్క్ మిమ్మల్ని గమ్యం వరకు చేరుస్తుంది. మీరు దృష్టిలో పెట్టుకుని మీ ఏకాగ్రత, మీ శ్రద్ధ, ఆసక్తి, మీ ఏకాగ్రత ఉంటే మీరు అనుకున్న గమ్యం ఈజీగా సాధించగలరు. మీరు సక్సెస్ సాధిస్తారు. అది మరి చూడండి, చాలామంది అందరి కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళ జీవితం పూల పాన్పు కాదు. మరి మిత్రులారా, మీరు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. Thank you. బాగా ఆదరిస్తున్నారు. Thank you so much.